Stop.
తాళం విరిగింది.
పొద్దున్నే బద్దకిచ్చి అక్కో అన్నో సాయంత్రం జిమ్కి వెళ్దామని అట్ట మెయిన్ డోర్ తాళం తీస్తే తాళం ఇరుక్కుపోయింది. తర్వాత హాట్ గ్లూతో ఆ తాళాన్ని ఎట్ట తీసానో మీరే చూడండి.
తాళం విరిగింది.
ఇదే హాట్ గ్లూ, దాన్ని పట్టుకొని ఇంకా లైటర్తో వెలిగిస్తా. ఇంకా మీరేనండి మాటలన్నీ.
కాలిందే?
ఇంకా.
అంతేనా?
ఇంకా.
అంతేనా?
ఇంకా.
స్టాప్ అన్న.
స్టాప్. స్టాప్.
బాత్రూమ్కి వెళ్ళి
ఇది చూపి నువ్వు నవ్వుగా బొబ్బు వచ్చేసింది.
లేదు,
బాత్రూమ్కి వెళ్ళి కోల్డ్ వాటర్ పెట్టుకో.
అసలుకే బొబ్బలు వస్తాయి అప్పుడు. ఇది ఎక్కడైంది?
నాకు పుష్ చే, పుష్ చే,
ఏం పుష్ చేయాలి అసలుకి మీ యూట్యూబ్ ఆలోచనలు. ఇదిగో పట్టుకో, కాలు కాలు దాన్ని అతుక్కోను, మళ్ళీ కాలు.
లైక్ పుష్.
ఈసారి దూరంగా పెట్టు నుంచి.
దీన్ని దీన్ని కాలవచ్చు కదా,
ఎందుకు దాన్ని కాల్చేది? దీన్నే కాలు. ఒక బొబ్బ అప్పుడు జిమ్ముకు నోరు మూసుకొని వెళ్ళకుండా మీ అమ్మ దగ్గర నోట్లో పడ్డా. కానీ
నా మీద పడేటప్పుడు.
నీ మీద పడద్దని అదురుకున్నప్పుడు పెద్దది తీసుకురా అమ్మ. హాట్ గ్లూ గన్ను నింది ఇంట్లో, దాన్ని బొంగొట్టి
పెద్దది లేదు ఇంట్లో
ఉంది గన్ను,
ఉంది.
ఈ దాన్ని
హాట్ గ్లూ గన్.
నువ్వు స్టాప్ గీపు చెప్పగాక తల్లి, మళ్ళీ ఇంకొక చేతికి కూడా బొబ్బ.
నువ్వే నువ్వే ఆపైతే. ఓకే, ఇప్పుడు ఆపు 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 ఆపు.
అబ్బా నా చెయ్యి.
బాత్రూమ్కి వెళ్ళి కోల్డ్ వాటర్
ఏం బాత్రూము? యూట్యూబ్ వీడియోలు అంటే చేతులు కాళ్ళు కాల్చుకోవడం.
పుష్ పుష్ చేస్తూనే ఉండు.
పట్టుకో.
ఏంది పుష్ అతుక్కో అదర్. ఇదిగోమ్మ తల్లి వచ్చింది. రెండు బొబ్బల తర్వాత తాళం వచ్చింది. చూపి ఫైనలీ ఏది నా తాళం?
నేను ఆపని చెప్పా.
ఏది ఇరిగిపోయిన తాళం. రెండు బొబ్బలు, ఏడొకటి నల్లగా గాలింది, ఏడొకటి ఇంకోటి గాలింది.
ఇది పట్టుకో, వెళ్ళి కోల్డ్ వాటర్ తెస్తా.
వా ఏం కోల్డ్ వాటరు.
వద్దు, నువ్వు వదిలి చూసుకో.
అదేది నా తాళం? ఇదే ఇదే ఇరిగిందే.
ఇది కూడా ఇరుక్కుందంటే
ఇదిగో ఈ తాళం ఇరిగింది. ఇరిగిందని ఎటు తీయాలంటే హాట్ గ్లూ తోటి ఇప్పుడు చూపించిలా మెథడు, ఆ విధంగా కాల్చి నన్ను చూపించాలి అప్పుడు.
సెకండ్ టైం నేను ఆపని చెప్పా.
ఇగో ఇరిగిన దాన్ని కాల్చి హాట్ గ్లూతో ఇటు తీయాలి. జాగ్రత్త పడకపోతే ఇటు బొబ్బలు వస్తాయి. బా నాయనా,
కోల్డ్ వాటర్ తెచ్చానా?
నువ్వు కోల్డ్ వాటర్ వల్ల ఏం వల్ల ఇట్లాంటి బొబ్బలు ఎన్నో చూసాను. నా ముక్కును చూపి, ఎందుకంటే పెద్ద బొబ్బ ఎక్కడ వస్తుంది? అదే ఇరిగింది, ఇది ఎంత బొక్క.
ఆయిలే ఫస్ట్.
ఆయిల్ గీలు కాదు, జిమ్కి వెళ్తున్నాను ఇటు.
లేదు దాని మీద కాదు, డోర్లో
ఆపేస్తున్నా.
తర్వాత ఎందుకు ఆయిల్?
మళ్ళీ ఇరుక్కుంటే.
అప్పుడు మీ అమ్మ చూసుకోవాలి.
ఒక్క నిమిషం ఉండవా?
ఆపేసావా? అది కూడా ఇరిగిపోతే ఇదే విధంగా తీస్తాను. ఏం పోయా ప్రస్తుతానికి లైఫ్ సేవరు ఒక మంచి ఐడియా. అబ్బా తాళం వచ్చిందిరా నాయన, సుఖం.
సుఖం. ఇప్పుడు దీనికి ఆయిల్ వేసి పెట్టండి నీట్గా.
బాయ్
ఇదిగో వెరీ గుడ్. నేను జిమ్కి వెళ్తున్నా, బాయ్.
బాయ్.
ఈ చేతులుగా కడుక్కొని వెళ్తా. బొబ్బలు.
అదే కోల్డ్ వాటర్.
మమ్మీకి ఫస్ట్ ఇరుక్కున్నా.
ఇదే ఉమెన్స్ డే గిఫ్టా? బాగా ఇచ్చారు నాకు, మీ అమ్మ చేత పని చేయించిన దానికి. ఎంతకీ చెప్పండి మీ థాట్స్ ఏందే? అంత సక్సెస్ఫుల్గా తాళం తీసానుగా.
నేను సెకండ్ టైం ఆపమన్నాను బొబ్బు రాకుండా.
నేను వెళ్ళి వాటర్ తాగాలనుకున్నాను, కానీ నువ్వు అసలు లేదన్నావు.
హాట్ గ్లూ వల్ల రెండు చేతులకి బొబ్బలు, దానివల్ల రెండు బ్యాండేడ్లు ఈ రెండు ఏళ్ళకి. అయినా కానీ మనం జిమ్కి వెళ్ళేది మటుకు మానే ప్రసక్తే లేదు, అంతే.
మొత్తానికైతే జిమ్లో ఎనిమిది పాయింట్ ఏడు కిలోమీటర్ల దాకా పరిగెత్తాం. ఆరు వందల యాభై క్యాలరీల పైన కరిగించి పారునకేమో. అట్టా వీడియోలు తీసేదే కాకుండా మీకు నా హాట్ గ్లూకి బొబ్బలు కూడా చూపిస్తూ ఉండేది. నా వైఫ్కి చూపిస్తే నా చేతి మీద వాతలు చూడు ఎన్ని పడ్డాయో వంటలు చేసేటప్పుడు అనింది. ఓయమ్మ, ఎట్టగైనా ఆడోళ్ళు గ్రేటు, వంటింట్లో అట్టా ఫోన్ పెట్టుకొని డ్యాన్స్లు వేస్తా వంటలు చేస్తా చేతులు కాల్చుకొని మనకైతే ఫుడ్ చేసి నీట్గా పెడతారు. నేనైతే పన్నెండు వేల స్టెప్పులు దగ్గర దగ్గర నడిచేసాను. ఇంకా జిమ్ మొత్తం వీడియో మీకు కావాలంటే ఒకరోజు రాత్రి కూడా వెళ్ళి మొత్తం వీడియో తీస్తాను మనుషులు లేనప్పుడు. మీరైతే నాకు కమెంట్లలో చెప్పండి, అది సంగతి.